ధన టాలెంట్ క్వాలిఫికేషన్ చూసి అక్కడున్న ఆఫీస్ వాళ్ళ అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్ ఇస్తే ధనాకి కోపం వచ్చేసి కస్సు బుసులాడుతూ ఇంటికి వస్తాడు. అయితే ఇక ఆ తర్వాత అభి మాత్రం సీతాకాంత్ని చాలా అడ్డంగా బుక్ చేసేసానని సంబరపడిపోతుంటాడు. ఇక మరొక వైపు రామలక్ష్మి పేపర్లో ఐపీఎస్ ఐఏఎస్కి సంబంధించిన రిక్రూట్మెంట్ పడితే చూసి బాధపడుతుంటుంది. అయితే ఎన్నో సమస్యల నడుమ ఇప్పుడు నేను ఐఏఎస్ చదవడం చాలా కష్టమని అనుకుంటుంటుంది. ఈలోపు అక్కడికి సీతాకాంత్ వచ్చి తన మనసులో ఉన్న భావాలను, పేపర్ నోటిఫికేషన్ని రెండు చూసి, ఎప్పుడు మరి నీ పరీక్షకు సంబంధించిన ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నావు అని అడిగితే, ఇంక నేను చేయలేను సార్, ఇన్ని కష్టాల నడుమ అభి కష్టాలు, నా ఇంట్లో నా పెళ్లి నాటకం, ఇన్నిటి మధ్య నేను ఏమీ చేయలేనండి అంటే, నువ్వు నా దగ్గరికి రా అని చెప్పేసి తనని వాళ్ళ నాన్నగారి గదిలోకి తీసుకువెళ్ళి వాళ్ళ నాన్నగారి ఫోటో చూపించి, మా నాన్నగారికి నేను ఫారెన్ వెళ్ళి పెద్ద చదువులు చదివి గొప్పగా సెటిల్ అవ్వాలన్న కోరిక ఉండేది. కానీ ఆయన అర్ధాంతరంగా చనిపోవడంతో నేను ఫారెన్కి వెళ్ళి చదవలేకపోయాను. కానీ ఆయన కలను కొంతవరకు నెరవేర్చి నేను గొప్ప ఉన్నత స్థాయికి వెళ్ళాను. కానీ ఆయనకు సంబంధించి అంటే ఆయన కోరిక నేను విదేశాలకు వెళ్ళి చదువుకోలేకపోయానన్న బాధ నాకు ఇప్పటికీ ఉంది. అలాంటి బాధ నువ్వు పడకూడదు రామలక్ష్మి. నువ్వు ఖచ్చితంగా నువ్వు ఖచ్చితంగా నీ కోరికని నెరవేర్చుకోవాలి. నువ్వు ఐపీఎస్ అన్ని చదవాలి అని చెప్తూ ఉంటాడు. దానికి రామలక్ష్మి కూడా సరే అని ఒప్పుకుంటుంది. ఈలోపు ఈలోపు ఏమవుతుందంటే ధన సిరి దగ్గరకు వచ్చి మీ అన్నయ్య నన్ను అవమానించాడని, ఇంటర్వ్యూ లేకుండా ఇచ్చే ఉద్యోగాన్ని ఇంటర్వ్యూ పెట్టి తక్కువ పోస్టుకి నన్ను పరిమితం చేశాడని చెప్తాడనమాట. దాంతో కోపంగా సిరి సీతాకాంత్ దగ్గరికి వెళ్ళి, ఏంటన్నయ్య నువ్వు చేసిన పని, ధనాన్ని అవమానించడంగా పెట్టుకున్నావా నువ్వు అంటూ నానా మాటలు అంటే, అప్పుడు సీతాకాంత్ ఏమంటాడంటే, అమ్మ కంపెనీకి కొన్ని రూల్స్ ఉంటాయి, దానికి తగ్గట్టుగా నువ్వు అమలుచుకోవాలి తప్ప మనం దాన్ని ఎదిరించడానికి ఏమీ లేదు అని చెప్పేసి అంటాడనమాట. ఈ లోపు ఏమవుతుందంటే ఆ సిరి ధన దగ్గరికి వచ్చి వాళ్ళ అన్నయ్య అన్న మాటలు వింటే వాళ్ళ అన్నయ్య వాళ్ళ అన్నయ్యని అవమానిస్తాడు ధన. అప్పుడు రామలక్ష్మి వచ్చి, నువ్వెవడరా మాట్లాడడానికి, అసలు నువ్వెంత, నీ బ బతికెంత, నీ వయసు ఎంత, నీకు గొప్ప పోస్టులు ఇచ్చేయాలా, అసలు నువ్వేమనుకుంటున్నావు సీత సీతాకాంత్ సార్ గురించి అంటూ మాట్లాడుతుంటే వెనక చాట్ నుంచి విని రామలక్ష్మి తనను సపోర్ట్ చేస్తుంటే మురిసిపోతాడు. కానీ రామలక్ష్మి మాత్రం సీతాకాంత్ సార్ జోలికి రావద్దని చెప్పి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది.